ఇది ఉప్పలపాడు గ్రామంలోని శివాలయం దారి. ఇక్కడ సీనరీ చూడటానికి ఎంత ఆహ్లాదకరంగా ఉందంటే ఈరోజు మా పిల్లలు అందరితో కలిసి ఇక్కడికి వచ్చాం. ఈరోజు పిల్లలందరూ సరదాగా ఆడుకుంటున్నారు. చూడండి, చెరువు ఎంత ఫుల్గా వచ్చింది వర్షాలకి. చల్లటి వాతావరణం, శివాలయంలో ఎంత చల్లటి వాతావరణం, పిల్లలందరూ ఎంత ఎంజాయ్గా ఆడుకుంటున్నారు.
ఏది?
అరే ఇటు చూడండి ఒకసారి, ఇటు చూడండి అందరూ. ఏ పిల్లలందరూ ఈ చెరువు దాదాపుగా ఒక పది సంవత్సరాల నుంచి ఇంత నిండుగా ఎప్పుడూ రాలేదు. ఇదిగో మనకి దగ్గరలో శివాలయం ఎంట్రన్స్ ఉంది. శివాలయం ఎంట్రన్స్. ఇప్పుడు శివాలయంలోకి వెళ్తున్నాం. శివాలయంలో మర్రి చెట్టు దాదాపుగా ఈ ఊరు పుట్టిన దగ్గర నుంచి అని పూర్వీకులు చెప్తుంటారు. చాలా పెద్దది. అది ఇంకో వీడియో చేస్తాము.